దేంట్లో దీంట్లో చిన్న వయసులోనే ఇంత మంచి పేరు సంపాదించుకోవడమే కాకుండా ఆనాడు నందమూరి తారక రామారావు పార్టీ పెట్టించి కాడు మంచి కార్యక్రమాలు చేయటం, నందమూరి కుటుంబానికి ఏదోటి ఇబ్బంది కలిగించాలని భగవంతుడు అనుకోలేదు. కానీ ప్రతి ఒక్కరికి కూడా ఇబ్బందులు జరుగుతూనే ఉంటాయి. కానీ ఈ కుర్రోడు విషయంలో నెంబర్ వన్ కుర్రోడు, టైటిలే నెంబర్ వన్ కుర్రోడు ఫస్ట్ సినిమా. కానీ ఆ టైటిల్ ప్రకారంగా ఆయన చేసిన కార్యక్రమాలన్నీ కూడా చిత్తశుద్ధితో. అన్న బాధ చిన్న పిల్లలు, అలాగే వాళ్ళ శ్రీమతి గారిని, అలాగే.
కంఫర్ట్ ఇవ్వదు, కానీ నీ సన్నిధి, నీ ఆత్మ, నీ వాక్యం, నీ ప్రెజెన్స్ వారి తల్లిదండ్రులు, బంధువులు, ప్రియులు, మిత్రులు అందరితో, కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా విచారిస్తున్న వారందరితో నీ ఆత్మ సన్నిధి తోడుగా ఉండమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
Taraka Ratna గారు, నేను ఎప్పుడు వారిని కలవపోయినప్పటికీ వారికి నాకు ఎటువంటి సంబంధం లేకపోయినప్పటికీ నేను నిన్న ఢిల్లీ నుండి వచ్చి ఖమ్మం కృష్ణా ఫంక్షన్ హాల్ ఇవాళ సాయంత్రం ఆరు గంటల మీటింగ్ అని వెళ్తుండగా మన యాక్టర్ శివాజీ, ఇంకా నవీన్ చౌదరి, ఇలాంటి కొంతమంది ఆయన మిత్రులు నాకు కాల్ చేసి కొన్ని వీడియోలు పంపించారు. చాలా విచారం ఏంటంటే వారి సతీమణి గారు కుమిలిపోయి ఆ హాస్పిటల్ వెళ్ళే పరిస్థితిలో ఉండేటప్పుడు, సార్ మీరు రావాలి ప్రార్థించాలన్నప్పుడు నా హృదయం తరిగిపోయింది. తనను చూసిన తర్వాత అయితే ఇంక ఏడుపే ఆపుకోలేకపోయాం. చాలా విచారం ఏమిటంటే నాలుగైదు మీడియాల మిత్రులు నాకు వీడియోలు పంపించారు. దీన్ని కూడా రాజకీయం చేయడం చాలా విచారం.
Taraka Ratna గారు అయితే తన ప్రియ ముద్దు బిడ్డైన తన తాత జూన్ ఎన్టీ రామారావు గారు, సీనియర్ ఎన్టీ రామారావు గారు సన్నిధిలో ఉన్నారని మీకు తెలుసు, నాకు తెలుసు. ఈ లోకంలో కష్టాలన్నిటి నుండి దూరం అయ్యారు. కానీ తన భార్య, తన ముగ్గురు పిల్లలకు, తండ్రికి, తల్లులు, బంధువులు, ప్రియులు, మిత్రులందరికీ ఆత్మశాంతి కలగాలని ఆశీర్వదించడానికి వచ్చా, ప్రార్థించా. దేవుడు తప్ప, దేవుని వాక్యము తప్ప. అందుకే యేసు ప్రభు మాటలు ఒక మాట చెప్పాను, తండ్రి లేని వారికి ఆయన తండ్రి. ఈ ముగ్గురు పిల్లలకి ఇప్పుడు తండ్రి లేరు. మూడు లక్షల పదివేల మంది అనాథులకు నేను తండ్రినయ్యా. ఆ అనాథుల బాధ ఏంటో నాకు తెలుసు. ఇప్పుడు వీరు ఒక విధంగా చెప్పాలంటే తండ్రి లేని అనాథులు. తల్లి ధైర్యంగా ఉండాలని మీరు ప్రార్థించండి. సమస్తం విడిచిపెట్టి భర్తను ఎంతో ప్రేమించి పెళ్లి చేసుకున్నారని నాకు చెప్పారు. నా మాటలు ఎవరి మాటలు కంఫర్ట్ చేయవు, కానీ దేవుని వాక్యం, దేవుని సన్నిధి మాత్రమే ఆ ముగ్గురు పిల్లలకు, భార్యకు, సతీమణికి, తండ్రి, తల్లి, బంధువులు, మిత్రులు, ప్రియులు వారిని ఆదరించగలవు. దయచేసి ఇప్పుడు ఎవరు దీన్ని రాజకీయంగా ఒక వీడియో చూసి చాలా బాధపడ్డాను, మాట్లాడకండి. లోకేష్ పాదయాత్రలో మరుసటి రోజు చనిపోయారు, ఇదా సమయం సమయం అలాంటి పిచ్చి పిచ్చి మాట్లాడడానికి? ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత అది వేరే. దా ప్రతి దానికి సమయం కలదు అని ఉంది బైబిల్లో. ఈ సమయం వారందరినీ దీవించడం, ఆదరించడం. ఫ్యాన్స్ అందరూ ప్రేయర్ చేయండి. God bless you. Thank you very much.